హైదరాబాద్ నగరంలోని మూసీ పరివాహక ప్రాంత ప్రజల్లో భరోసా నింపడమే లక్ష్యంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పర్యటిస్తున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు ఆధ్వర్యంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పలువురు కార్పొరేటర్లు ఈ పర్యటనలో పాల్గొంటున్నారు. కాసేపట్లో తెలంగాణ భవన్ నుంచి హైదర్ షా కోర్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పర్యటించనున్నారు. మూసీ పరివాహక కాలనీలో అధికారుల సర్వే ప్రజల్లో నెలకొన్న భయాందోళనలు వినడంతో పాటు బాధితులకు భరోసా ఇవ్వనున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవిన్ లైవ్ ద్వారా అందిస్తారు. సవిన్, చెప్పండి.
కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్ నుంచి మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, మల్లారెడ్డితో పాటు బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ నగరానికి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం హైదర్ షా కోర్టుకు బయలుదేరి వెళ్ళింది. ప్రధానంగా నిన్న మూసీ పరివాహక ప్రాంతంలో తమ ఇళ్లను ప్రభుత్వం కూలగొడుతుందనే భయంతో తెలంగాణ భవన్ కు వచ్చి మాజీ మంత్రులు హరీష్ రావుతో పాటు సబితా ఇంద్రారెడ్డితో మూసీ పరివాహక ప్రాంత బాధితులు, అదేవిధంగా తమ ఇళ్లను కూలగొడతారనే భయం ఉన్నటువంటి హైదర్ షా కోర్టు ఏరియా వాసులు భేటీ అయ్యారు, తమ బాధలు చెప్పుకున్నారు. దీంతో ఈరోజు బీఆర్ఎస్ బృందం అక్కడ స్థానికంగా పర్యటించి ఆ ఇల్లు మూసీ పరివాహక ప్రాంతంలో బఫర్ జోన్ పరిధిలోకి వస్తాయా లేదా అనేది పరిశీలించడంతో పాటు వారికి అండగా ఉంటామని తెలియజేసేందుకు బీఆర్ఎస్ బృందం పర్యటించబోతోంది. ప్రధానంగా మొదటి నుంచి హైడ్రా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి హైడ్రా విషయం కావచ్చు, అదేవిధంగా మూసీ సుందరీకరణ లక్ష యాభై వేల కోట్ల ప్రాజెక్టుతో మూసీ సుందరీకరణ పేరుతో పేదల ఇళ్లను ప్రభుత్వం కూలగొడుతోంది, పెద్దల ఇళ్లను వదిలిపెడుతోంది. వారికి రెండు నెలల ముందుగానే నోటీసులు ఇచ్చి వారి జోలికి వెళ్ళడం లేదని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. పేదల ఇళ్ల జోలికి వెళ్తే ఖచ్చితంగా మేము అండగా ఉంటామంటూ బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే స్పష్టం చేసిన నేపథ్యంలో ఈ రోజు హైదర్ షా కోర్టు ఏరియాలో పర్యటించి అక్కడ బాధితులను బాధితులతో బాధితులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి బీఆర్ఎస్ బృందం తెలుసుకోబోతోంది. ఇప్పటికే తెలంగాణలో బుల్డోజర్ రాజ్యం నడుస్తోందంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. ఒకవైపు దేశంలో బీజేపీ ప్రభుత్వంపై బీజేపీపై బుల్డోజర్ రాజ్యం నడుస్తుందంటూ దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ప్రచారం చేస్తుంటే తెలంగాణలో మాత్రం రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ సర్కార్ బుల్డోజర్ రాజ్యాన్ని నడుస్తూ నడిపిస్తోంది. దీనికి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ బుల్డోజర్ రాజ్యాన్ని ఆపాలి, ఆ రేవంత్ రెడ్డికి ఆ సరైన సమాధానం చెప్పాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేసిన పరిస్థితి మనకు కనపడుతుంది. అందులో భాగంగానే అక్కడ బాధితులకు అండగా ఉండేందుకు, బాధితులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకునేందుకు బీఆర్ఎస్ బృందం బయలుదేరి వెళ్ళింది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ న్యాయ విభాగం తరపున, లీగల్ సెల్ తరపున కూడా బాధితులకు అండగా ఉండి వారితో మాట్లాడి వారి ఇళ్లను హైడ్రా పేరుతో, మూసి సుందరీకరణ పేరుతో కూలగట్టకుండా ఉండేందుకు కోర్టులో కేసులు వేస్తామంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే స్పష్టం చేసిన నేపథ్యంలో ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ నగరానికి చెందినటువంటి ప్రజాప్రతినిధుల బృందంతో కలిసి మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు సబితా ఇంద్రారెడ్డి పర్యటించబోతున్నారు.
Right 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 Saveen, thank you.
అనుమతి ఇచ్చింది, ప్రభుత్వమే విద్యుత్ కనెక్షన్ ఇచ్చింది, ప్రభుత్వమే వాటర్ కనెక్షన్ ఇచ్చింది. వాళ్ళు ప్రతి సంవత్సరం ట్యాక్స్ కడతా ఉన్నారు. అటువంటి వాళ్ళను కూల్చేసేటువంటి కార్యక్రమం ఇవాళ ప్రభుత్వం మానుకోవాలన్నదే బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉంది. ఇందిరమ్మ రాజ్యం అంటే మరి గరీబీ హఠావ్ అంటారు, కానీ మీరేం చేస్తున్నారు? గరీబోంకో హఠావ్ అనే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. మీరు పేదలకు కూడు గుడ్డ నీడ కల్పించాలని ఇందిరమ్మ చెప్తే ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుకునే మీరు పేదల యొక్క ఆ కూ వాళ్ళ కూడును గూడును మీరు ఇవాళ దూరం చేసేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని మానుకోవాల్సినటువంటి బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. రాహుల్ గాంధీ గారు బుల్డోజ్ రాజ్యానికి మేము వ్యతిరేకమని, బుల్డోజ్ రాజ్యం పోవాలని గంభీరమైన ఉపన్యాసాలు రాహుల్ గాంధీ గారు ఇస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఈ తెలంగాణలో హైదరాబాద్లో బుల్డోజర్ రాజ్యమే నడుస్తూ ఉంది. రాహుల్ గాంధీ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వెంటనే బుల్డోజ్ రాజ్యాన్ని ఆపండి, బలవంతపు కూల్చివేతలు ఆపండి. ఇవాళ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. రాష్ట్రంలో పేదలందరూ కూడా ఇవాళ ఎన్నో ఇబ్బందులతో ఉన్నారు.
Logos down please, logos down.
రైతులకు ఇప్పటిదాకా రైతు బంధు డబ్బులు పడలేదని లక్షలాది మంది రైతులు ఎదురు చూస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి ఏమంటుండు? డబ్బులు లేవు రైతు బంధు వేయడానికి అంటున్నాడు. రుణమాఫీ చేయడానికి డబ్బులు లేవంటున్నాడు ముఖ్యమంత్రి గారు. వంద రోజుల్లో నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు, నాలుగు వేల పెన్షన్కు డబ్బులు లేవంటున్నాడు ముఖ్యమంత్రి గారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా వంద రోజుల్లో అని ప్రభుత్వంలోకి వచ్చావు, ఎప్పుడు ఇస్తావు రెండు వేల ఐదు వందలు అంటే డబ్బులు లేవని ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హాస్టళ్లలో పిల్లలకు అన్నం పెట్టడానికి ఏడు నెలల నుంచి మెస్ ఛార్జీలు లేవు. ఏడు నెలల నుంచి పేద పిల్లలకు, లక్షల మంది పేద విద్యార్థులకు అన్నం పెట్టడానికి డబ్బులు లేవంటావు, కానీ మూసీ సుందరీకరణకు లక్ష యాభై వేల కోట్లు పెడతా అంటావా? నీ నీ ప్రాధాన్యత ఏంది? పేద పిల్లలకు బుక్కెడు కడుపు నిండా అన్నం పెట్టి చదువు చెప్పడం నీ ప్రాధాన్యతనా? లక్ష కోట్లు ఖర్చు పెట్టి మూసీ సుందరీకరణ చేయడం నీ ప్రాధాన్యతన్నా? ఇలా కొన్ని మీడియాల్లో పత్రికల్లో చూస్తున్నాం, ఆడపిల్లలు టాయిలెట్కి వెళ్ళడానికి వంద మంది ఆడపిల్లలు, రెండు వందల మంది ఆడపిల్లలకు ఒకే టాయిలెట్ ఉందని చెప్పి పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ పేద పిల్లలకు ప్రభుత్వ స్కూళ్ళల్లో టాయిలెట్లు కట్టడం నీ ప్రాధాన్యతన్నా? లక్ష కోట్లు పెట్టి మూసి సుందరీకరణ చేయడం నీ ప్రాధాన్యతన్నా? ఏది నీ ప్రాధాన్యత? నిన్న నేను సబితక్క గారు గాంధీ హాస్పిటల్ పోతే మందులు లేవు. మేము తెలుసుకుంటే ఏంటంటే సెంట్రల్ డ్రగ్ స్టోర్లో బిల్లులు చెల్లించక కంపెనీలు మందుల సప్లైని ప్రభుత్వానికి నిలిపివేశారు. రాష్ట్రమంతా కూడా ఈరోజు మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్స్తో ప్రజలు బాధపడుతుంటే సర్కార్ దవాఖాన్లలో గోళీలు లేవు. కేసీఆర్ కిట్ బంద్ చేసిండ్రు, న్యూట్రిషన్ కిట్ బంద్ చేసిండ్రు. ఏంది అంటే గవర్నమెంట్ డబ్బులు ఇస్తలేదు, కంపెనీలు మందులు సరఫరా చేయడం లేదు అంటున్నారు. పేద ప్రజలకు మందులకు గోళీలు లేవని చెప్తావు, కానీ లక్ష కోట్లు పెట్టి మూసి సుందరీకరణ చేస్తా అంటావు. అసలు నీ ప్రభుత్వం ఏం నడుపుతున్నావు? ఓ తుగ్లక్ ప్రభుత్వం లాగా అయిపోయింది, పిచ్చోడి చేతిలో రాయిలాగా అయిపోయింది. నీ ప్రాధాన్యత ఏంది?
పేద ప్రజలకు మందులు ఇవ్వడం నీ ప్రాధాన్యతనా? పేద పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టడం నీ ప్రాధాన్యతనా? రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా ఏడు వేల ఐదు వందలు రైతు భరోసా ఇవ్వడం నీ ప్రాధాన్యతనా? లక్ష కోట్లు పెట్టి నువ్వు సుందరీకరణ చేయడం నీ ప్రాధాన్యతనా? ఏది నీ ప్రాధాన్యత? నువ్వు ఏం చెప్పి ప్రజలకు అధికారంలోకి వచ్చావు? ప్రజలకు ఇచ్చిన మాట ముందు నిలబెట్టుకో. సోనియా గాంధీ గారు తానే స్వయంగా హైదరాబాద్కు వచ్చి ప్రజలకు నేను మీ తల్లిగా హామీ ఇస్తున్నాను, ఇదే తుక్కుగూడలో మరి హామీ ఇచ్చారు. నేను అడుగుతా ఉన్న సోనియా గాంధీ గారిని, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ముందు అమలు చేస్తారా? హామీలు పక్కన పెట్టి ప్రజలను గాలికి వదిలేసి పాలన పక్కన పెట్టి లక్ష కోట్లు పెట్టి మూసి సుందరీకరణ చేస్తారా? నిన్న ఆయన మాట్లాడుతున్నాడు దానం కిషోర్ గారు, మేము ఎవరిని బలవంతంగా తొలగించమని. మరి ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి బలవంతంగా మీరు వెళ్తారా వెళ్ళరా అని మెడ మీద కత్తి పెడుతున్నారు? ఎందుకు నంబరింగ్ చేస్తా ఉన్నారు? డ్రోన్లు పెట్టి ఎందుకు మీరు పైనుంచి ఎఫ్టీఎల్ డిసైడ్ చేస్తున్నారు? ఆ ఎఫ్టీఎల్ కానీ బఫర్ కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా.